హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. brs సర్వాధినేత మాజీ ముఖ్యమంత్రి kcr తనయ కల్వకుంట్ల కవిత కలత చెందారు. ఎస్, కవిత కలత చెందినట్లు విశ్వసనీయ సమాచారం. పార్టీలో ఇలా ఎందుకు జరుగుతోంది, తాను ఎందుకు తిరుగుబాటు చేయాల్సి వచ్చింది అనే విషయమై ఆమె తీవ్రంగా మదన పడుతున్నారు. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం కొంతమంది ముఖ్యులు, బీఆర్ఎస్లోని ముఖ్యులే తనను తన తండ్రి మధ్య గ్యాప్ తీసుకొచ్చారని కవిత భావిస్తున్నారట. తనకు వ్యతిరేకంగా వీళ్లే ఆయనకు నూరిపోస్తున్నారంటూ ఆమె తమ సన్నిహితుల దగ్గర మండిపడుతున్నారట. తాను తిరుగుబాటు చేయడానికి కారణం కూడా వీళ్లేనంటూ ఆమె వ్యాఖ్యానిస్తున్నారట. మరీ ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కవితకు తీవ్ర ఇబ్బందికరంగా మారాయి. ఆమె తీవ్రంగా కలత చెందారు. తండ్రిని కలిసేందుకు వెళ్ళిన అక్కడ ఆశించిన ఫలితం లేదు. తండ్రికి కూతురికి మధ్య ఎందుకు గ్యాప్ వచ్చింది? తండ్రి కూతురు మధ్య గ్యాప్కు కారకులెవరు? అసలు కవిత తండ్రికి తరచుగా లేఖ రాస్తుంటారు. ఆ లేఖలో కీలకమైన లేఖ ఒకటి బయటికి ఎందుకు వచ్చింది? ఇవన్నీ ఇప్పుడు కవిత మేధోమథనం చేస్తున్నారట, ఇలా ఎందుకు జరిగిందని. మరీ ముఖ్యంగా phone tapping విషయంలో ఆమె తీవ్రంగా కలత చెందుతున్నారట. తన ఫోన్ కూడా brs పార్టీ, brs ప్రభుత్వం ట్యాప్ చేయించిందా అంటూ ఆమె షాక్ గురయ్యారట. పీసీసీ చీఫ్ maheshkumargoud చేసిన ప్రకటన అనంతరం ఆమె ఈ విషయంలో తీవ్రంగా షాక్ గురయ్యారట. P C C chief Mahesh Kumar Goud Kavitha phone కూడా ట్యాప్ చేసి ఉంటారు అంటూ అనుమానాలు వ్యక్తం చేశారు. దానికి అనుగుణంగానే వార్తలు వస్తున్నాయి, కవిత ఫోన్ కూడా ట్యాప్ చేశారని. దీన్ని ఎలా పరిగణించాలో, ఎలా స్వీకరించాలో తెలియని పరిస్థితిలో కవిత అయోమయంలో పడిపోయారు. అసలు తన ఫోన్ ట్యాప్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటూ ఆమె తీవ్ర ఆగ్రహంగా ఉన్నారట. కొంతమంది తండ్రికి దూరం చేసేందుకు కుట్ర చేయడం, తనపైనే phone tapping జరిగిందని, తన phone tapping జరిగిందని బయటికి రావడం, ఇవన్నీ కవిత కలతకు కారణం. మరోవైపు ktr మహేష్ కుమార్ గౌడ్పై లీగల్ నోటీసులు పంపించారు. మహేష్ కుమార్ గౌడ్పై తీవ్రంగా మండిపడ్డారు phone tapping ఆరోపణలపై. కానీ కవిత పేరు ప్రస్తావించలేదు. కవిత ఫోన్ ట్యాప్ చేశారు లేదు అన్న విషయం ఆయన క్లారిటీ ఇవ్వలేదు. ఎవరో కొంతమంది హౌలాగాల ఫోన్లు ట్యాప్ చేశామని అప్పట్లో చెప్పిన ktr ఈసారి కవిత ఫోన్ ట్యాప్ చేయలేదు అని చెప్పలేకపోయారు. ఇది కూడా కవిత ఆగ్రహానికి కారణమవుతుంది.
దూకుడు తత్వంతో దూకుడు రాజకీయాలు చేసే కవిత జనాల్లోకి jagruti పేరుతో విస్తృతంగా వెళ్ళిపోవడం brs కు రుచించట్లేదట. ఇదే కారణంగా తండ్రి కూతుళ్ళ మధ్య గ్యాప్ పెంచే ప్రయత్నాల మీద ప్రయత్నాలు, ప్రయత్నాల మీద ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయట. మరోవైపు ఈ phone tapping వ్యవహారం, తన ఫోనే ఎందుకు ట్యాప్ చేశారు అంటూ ఆమె ఆవేదన. సన్నిహితుల దగ్గర తాను ఎందుకు తిరుగుబాటు చేయాల్సి వచ్చింది, అలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇవన్నీ ఆమె పంచుకుంటూ తీవ్ర మనస్తాపానికి గురయ్యారట. మొత్తానికి brs లో కవితకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. నెక్స్ట్ ఆమె ఏం చేయబోతున్నారన్నది ఆసక్తిగా మారింది. తండ్రి కూతుళ్ళ మధ్య సఖ్యత కుదురుతుందా అంటే కుదిరే అవకాశాలు కనిపించట్లేదు. కవితకు సంబంధించిన వర్గాల వాళ్ళు చెప్తుందే వాళ్ళిద్దరి మధ్య బాగా గ్యాప్ పెంచేశారని. అది ఎవరు పెంచారో వాళ్ళకే తెలియాలి. బహుశా ktr, harishrao లపైన వీళ్ళ ఆరోపణ. ఈ మధ్య ktr, harishrao లు మళ్ళీ ఏకమై కార్యక్రమాలు సంయుక్తంగా నిర్వహించడం కూడా గమనించదగ్గ విషయమే. ఇలాంటి పరిస్థితిలో కవిత ఏం చేస్తారు? నిజంగానే రాజకీయ పార్టీ పెడతారా? తండ్రితో ములాఖాత్ అయ్యి సమస్యల్ని పరిష్కరించుకుంటారా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇది ఆసక్తికరంగా మారింది.